నువ్వు వద్దులే, మళ్ళీ తర్వాత తీస్తున్నా, నేను తీస్తున్నాలే.
నమస్కారం స్వామి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణనాదం త్వా గణపతి కుంభవామహే కవింద వీరాహం జ్యేష్ఠనాదం బ్రహ్మణాదస్య. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వాధారకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తే. ఓం శ్రీ నాగలాపురం సుంకులమ్మ, శ్రీ రేణుకా ఎల్లమ్మ, కోటి ఎల్లమ్మ, సౌదోతి ఎల్లమ్మ అందరికీ నమస్కారము. చెప్పండి సార్, చెప్పండి.
మీ పేరేం స్వామి?
నా పేరు షేక్ హిమాంబాషా. మాది సొంతూరు ఫ్యామిలీ. ఇప్పుడు భక్తుల కోసం డోన్కి వచ్చినాము.
మీరు
22 ఏళ్ళు అయింది. అమ్మవారిని కొలిచబట్టి 22 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ముస్లిం అయ్యుండి బాగానే చేస్తున్నారు స్వామి.
అది ఏమో స్వామి, ఇంకా 8 ఏళ్ళ వయసు నుంచి అమ్మవారు వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి అమ్మవారి సేవ చేసుకుంటూనే ఉన్నాము. హిందూ సాంప్రదాయం అంటే చాలా ఇష్టము. హిందూ సాంప్రదాయం అంటే చాలా ఇష్టము. ఇంకా ఎవరికి తెలియకోకుండా 3 సంవత్సరాల వరకు పూజ చేసినాడా. అప్పుడు చిన్న గుడి ఉండే అక్కడ బైపాస్లో. వేరే వాళ్ళు వైశాసు వాళ్ళు ఉండి, తర్వాత వచ్చేసి రెడ్డిస్ ఉండి, తర్వాత వచ్చేసి గౌడ్స్ ఉండి, వడ్డరాజులు ఉండి, వాళ్ళందరూ పోయినాక తర్వాత ఒక చిన్నతనంగా అట్లా ముక్కొని పోయినందుకు నాకు ఈ అమ్మవారు ఇంకా వచ్చేసి కలవిందులు వచ్చింది. అట్లే 3 సంవత్సరాల వరకు ఎవరు తెలియకోకుండా, ఎవరు కాంతాకోకుండా పూజ చేస్తూనే ఉన్నాను. ఇట్లా 4 వే 2008లో 4 వే వచ్చినాక ఎవరు ఈడ పూజారులు ఎవరు అంటే అప్పుడు నా పేరు బయట పడింది బాషా అని.
అవును.
ఇంక అప్పటి నుంచి అమ్మవారికి సేవ చేస్తూనే ఉన్నాను.
మీకు బాగానే ఉందా స్వామి సేవ?
అమ్మవారిని నమ్ముకున్నా మా కుటుంబం అంతా బాగున్నాము.
కాదు స్వామి, మీరు ఇంతకుముందు హోటల్
హోటల్లో పని చేసుకుంటూనే గుడి కట్టించిన.
హోటల్.
మీరే కట్టించారు?
ఫస్ట్ క్లీనింగ్ చేస్తుంటే, ప్లేట్లు కడుగుతుంటే, తర్వాత సప్లై చేస్తుంటే, మాస్టర్గా ఉంటే ఈడ విడుదల హోటల్, గుమ్మకొండ హోటల్ అని ఉంది. ఆ హోటల్లోనే 18 సంవత్సరాలు పనిచేసినాను. ఇంకా ఆ హోటల్లో పని చేసుకుంటూనే వాళ్ళు వీళ్ళు ఇచ్చిన 10, 20 రూపాయలతోనే ఇట్లా గుడి మొత్తం చేసేసినాను. 25 అడుగులు లోతు లోయ అయింది. ఒక 500 లారీల మన్ను ఇడిపించి మొత్తం లెవెల్ చేపించి ఇంకా గుడి మా అన్నదమ్ముల మేము అందరం కట్టినాము. ఇప్పుడు వరకు అయితే ఉంటే మొన్నటి వరకు ఉంటే ఇంకా ఈ ఇంటర్వ్యూలు ఇస్తుంటే కొంచెం గొడవ అయింది.
మొన్న అంతా చెక్ చేసుకునికి వచ్చినారు. అందుకే ఇంటర్వ్యూ చేయాలంటే భయం అవుతుంది. వాళ్ళు ఏమొచ్చి ఏమంటారని. ఏమనుకున్నానంటే ఇంకా నేను అమ్మవారికే నమ్ముకున్నాను, అమ్మవారికే చేస్తున్నాను. ఇంకా నా బతుకు నాదని ఇంట్లో నుంచి వచ్చేసినాను. ఇప్పుడు నేను, నా భార్య, నా పిల్లలందరూ సపరేట్గానే ఉన్నాము. వాళ్ళ ఇంటికైతే పోయేది లేదు. ఇప్పుడు ఒక వారం అయింది గొడవ అయ్యి. ఇంకా లేదు. ఏమేమి ఇంటర్వ్యూ చేస్తున్నందుకు డబ్బులు ఇస్తున్నారా వాళ్ళు? డబ్బులు ఇస్తున్నారా? డబ్బుల కోసం ఇంటర్వ్యూ చేస్తున్నాను. 10 మంది 10 రకాలుగా అంటున్నారు స్వామి. నాకు ఎవరన్నా ఒక రూపాయి ఇస్తున్నారు స్వామి? నేనే పిలిచినాను స్వామి, మీరే వచ్చినారా స్వామి ఇంటర్వ్యూ? చెప్పండి స్వామి.
లేదు లేదు స్వామి, మేము రావడం లేదు స్వామి. ఇలా మీలాంటి భక్తుడు ఉన్నందుకు మేము ఇంతకుముందు మీ శేష జీవితాన్ని మేము ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ వచ్చినాము. మీరు హోటల్లో చూస్తుంటే ఇక్కడ మేము వచ్చి ఇక్కడ భోజనానికి వచ్చి ఇక్కడ ఉద్దేశంతో మేము మిమ్మల్ని కలవడం జరిగింది స్వామి. దానికి మీ దీనికి సంబంధించిన మీ స్పందన ఏంటి స్వామి?
స్పందన అంటే ఇప్పుడు మీరు వీడియోలు తీస్తున్నందుకు, ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు మాకు డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అంటారు సార్. అంత కాదు, ఏం కాదు, నాకు రూపాయి ఇస్తున్నారు స్వామి. నా ఫోన్పే నెంబర్ అయితే ఉంది. సాయం చేసినారు నా కొడుకు, మా కుమారుడికి బాగలేదంటే అందరూ సాయం చేసినారు. ఇప్పుడు చదివిస్తున్నాను. ఇప్పుడు ఏమంటే సెలవులో నుంచి ఇంటికాడ ఉన్నాను. నా జీవనాధారం అయితే ఏం లేదు. ఇంకా ప్రస్తుతానికి గుళ్ళో పూజ చేసుకుంటూ ఎవరైనా వంటలకి పిలిస్తే వంటలకి పోతున్నాను అంతే. ఇంకైతే ఏం లేదు స్వామి. ఇప్పుడు అప్పుడైతే ఆదాన్ ఛానల్ వాళ్ళు బాగా వచ్చింది మాకంతా. ఈ ఇక్కడ మొత్తం వైరల్ మొత్తం చేసింది హైదరాబాద్లో ఉన్నాడు శ్రీనాథ్ గౌడ్ అని. ఆ సారి మొత్తం మాకు పంపించారు సార్. ఆ సారు బాగుండాలా, వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలా అని మేము కోరుకుంటున్నాం సార్. శ్రీనాథ్ గౌడ్ ఆయన పేరు.
కాదు స్వామి, గతంలో మీరు గుమ్మకొండ హోటల్లో పనిచేస్తున్నారు అంటున్నారు కదా, గుమ్మకొండ హోటల్లో పనిచేస్తూ మీరు హోటల్ నడిపినారని అది సమాచారం.
పనిచేస్తున్నాం. ఇలా వాళ్ళ హోటల్లో 15-18 ఏళ్ళు పనిచేసినాను. అక్కడ దిగొచ్చినాక ఇంకా సొంతం పెట్టుకున్నాను. ఇంకా కరోనా వచ్చినాక ఇది ఓవర్ బ్రిడ్జి వాడ ఇంకా తీసేసినాను హోటల్ అయితే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం లేదు ప్రస్తుతానికైతే వంటలు పోతున్నాను సార్.
హ్మ్.
వంటలు చేసే పోతున్నాను. ఎవరైనా పిలిస్తే పోతాను.
హ్మ్. హ్మ్.
ఇంకా లేదంటే పూజలు పిలిస్తే ఏమైనా పూజలు చేసే పోతాను. ఇంకా గుళ్ళోనే ఉంటాను.
హ్మ్.
మంగళవారము అమావాస్య నాడు అన్నదానం 15 మందికి స్టార్ట్ చేసినాను. అన్నదాన కార్యక్రమం ఇప్పుడు 700 మంది 800 మంది అయినారు. ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ అభిషేకము, పసుపు కుంకుమతో అభిషేకము, అలంకరణ, అర్చనలు అన్నీ చేస్తాము. ప్రతి మంగళవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకం ఉంటుంది. పొద్దున సాయంత్రం 5 గంటలకు వచ్చి గుడి తెరుచుకొని పూజలు చేసుకుని పోతాము.
కాదు స్వామి, ఇప్పుడు మీరు ఒక ముస్లిం అయ్యి ఒక పూజలు చేయడము, అది చేయడము ఒక ఒక వింత అయితే మీ ఫ్యామిలీలో గొడవలు రావడం ఒక ఒక పెద్ద సమస్యగా మారింది.
పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు ఏమంటే హిందూ మతం తీసుకున్నాను నేను. ఇంకా నేను హిందువులలో చేరిపోయినాను. నన్ను మీరు ఎవరు పట్టించుకోవద్దండి. నా బతుకు తీరు నాది. నేను మీరు చనిపోయినా నేను రాను, నన్ను చనిపోయినా మీరు రావద్దండి అని అందరికీ చెప్పేసినాను. నా బతుకు తీరు నాదే ఉంది.
హ్మ్.
అమ్మవారిని నమ్ముకున్నాను స్వామి. సర్వంతయామి ఆ తల్లి రేణుకాయలమ్మ. అమ్మవారిని నమ్ముకొని సేవ చేస్తున్నాను. అమ్మవారి కాడే ఇంకా ఈ కట్ట కాడకంటే అమ్మవారి కాడే ఉంటాను నేను. మాకు అన్నిటికీ కొంచెం బాగా మాకు చెప్పిన ఆయన మాకు ఇక్కడ కొండా సురేష్ సార్ ఉన్నారు. ఆయన మా తల్లి కన్నా ఎక్కువ, తల్లిదండ్రుల కన్నా ఎక్కువ సారు. చాలా మంచోడు ఆయన. కొండా సురేష్ మా గురువు ఆయన, మాకు మహానుభావుడు ఆయన.
కాదు స్వామి, మీరు ఎంతమంది అన్నదమ్ములు మీరు?
నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు ఆడపిల్లలు.
అందరూ పెళ్ళిళ్ళు అయినాయి, అందరూ పిల్లలు అయినారు, అందరూ బాగున్నారు స్వామి.
ఆ!
అమ్మవారిది అయితే అందరూ బాగున్నారు. వాళ్ళది వాళ్ళదే, మనది మనది.
ఆ!
వాళ్ళు 5 పూట నమాజ్ అన్నీ చేసుకుంటారు, పండగలు చేసుకుంటాం, బక్రీద్ మావేం లేదు స్వామి. అమ్మవారే, నేను నా వరకు అమ్మవారే, నాకు ఒక్కని వరకే.
మీ స్వామి, మీరు ముస్లిమ్స్ పండగలు వస్తే చేస్తారా? మీరు చేయరా?
నేనేం చేయను స్వామి, అమ్మోళ్ళు చేసుకుంటారు.
చేయరా స్వామి?
ఊరికే పోయి భోజనం చేసుకుని వస్తా, ఎక్కడ పోను స్వామి. అమ్మవారిని పో పో అని చెప్తారు, పోతున్నాను అని చెప్తాను. వాళ్ళ కళ్ళ కప్పి ఇట్లా వచ్చి గుడి కాడ కూర్చుంటాను.
ఈ గుడికి మీరే పెట్టారు స్వామి మొత్తం ఖర్చు మొత్తం?
నేనే ధర్మకర్త మొత్తం నేనే స్వామి, కర్మకర్త క్రియ మొత్తం నేనే స్వామి.
ఎవరు సాయం, దాతల సాయం ఎవరు చేయలేదా స్వామి?
దాతల సహకారంతోనే గుడి కట్టించినది. నా సొంత డబ్బులు అయితే ఏం లేదు సార్, ప్రతి ఒక్కరు ఇచ్చినారు స్వామి.
అదే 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 స్వామి
అన్నదానం కానీ ఇప్పుడు కానీ ఇస్తారు ప్రతి ఒక్కరు, ప్రతి అమావాస్యకి ఉన్నారు. ఇక్కడ గ్రానైట్ పేట శేషరెడ్డి సార్ అని ఉన్నాడు, బట్టల షాపులు రెడ్డిస్ ఉన్నారు, దినేష్ గౌడ్ ఉన్నాడు, ఆయన సిగరాంపేటలో ఆయన రమేష్ అన్న అని లారీలో ఓనర్ ఉన్నారు, సురేష్ సారు ఆయన ఇస్తుంటారు. అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు ఇస్తారు సార్. దాతల సహకారమే. హోటల్లో పని చేసుకుంటేనే కట్టించాను స్వామి.
మొత్తం. సార్.
వాళ్ళు నాకు సాకిందంతా పెంచి పెద్ద చేసిందంతా వాళ్ళే సార్, హోటల్లో తుమ్మకొండ గౌడ, కృష్ణమూర్తి గౌడ అని ఆయన లేడు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హోటల్లోనే పని చేసినా, వాళ్ళ హోటల్లో పెరిగినా వాళ్ళే పెళ్లి చేసినారు. అంటే వాళ్ళే అమ్మాయిని చూసింది వాళ్ళే, నా పెళ్లి చేసినారు.